నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం విద్యారంగ సంస్కరణల గురించి ఇంతకాలం మాట్లాడింది. ఇప్పుడు వైద్య రంగంలో కూడా కొత్త పోకడలకి నాంది పలుకుతున్నటువంటి పరిస్థితి. హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ తరహాలో ప్లస్ దాన్ని అమలు చేసే విధానంలో కూడా సమూల మార్పులు తీసుకొస్తామని చెప్తుంది. ఏంటి అసలు ఎలాంటి విధానాన్ని అమలు చేయబోతున్నారు? కొత్తగా తెచ్చే విధానంతో ఎలాంటి ప్రయోజనాలు కలిగే అవకాశం?
కేశవ్ గారు, ముందుగా మీకు సుమన్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు మా ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి 1,40,00,000 కుటుంబాలు పేద కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలే కాకుండా మొత్తం 1,65,00,000 కుటుంబాలు ఉన్నాయి. అన్ని కుటుంబాలు, సంపన్న వర్గాలు కాదు, అన్ని కుటుంబాలు కలిపి 5.5 కోట్ల ప్రజలు ఉన్నారు. అందరికీ ఉచిత వైద్యం 2.5 లక్షల రూపాయల వరకు అన్ని ఆసుపత్రుల్లో, ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ లో ఉచిత వైద్యం. అంటే నాలాంటి వాడికి కూడా, ట్యాక్స్ పేయర్ అయినటువంటి నాలాంటి వాడికి కూడా 2.5 లక్షల వరకు మీకు ఉచిత వైద్యం. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ రోజు 10 లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకుంటున్నాను. దాన్ని నాకు ప్రీమియం సంవత్సరానికి నాకు నా భార్యకి 15,000 అవుతుంది. సో ఇకపై నాకు ఆ డబ్బులు కొంత సేవ్ అయినట్టే.
ఓకే.
నాకు ఈ 2.5 లక్షల క్వశ్చన్ ఉంది కాబట్టి అన్ని వర్గాల ప్రజలకి అది మంచి జరుగుతుంది.